మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? ఉదయమే లేచిన వెంటనే ప్రార్థన చేసుకొని వాక్యం చదువుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈరోజు క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు నిజమైన దేవుడు కనుక ఆయన హృదయంలో చేర్చుకొని దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, మరి ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యిర్మీయా గ్రంథం 51వ అధ్యాయము 24వ వచనంలో చూద్దాము. చూడండి, బబులోనులోను కల్దీయుల దేశములను మీ కన్నుల ఎదుట సియోన్లో చేసిన కీడంతటికి నేను వారికి ప్రతీకారము చేయుచున్నాను, ఇదే యెహోవా వాక్కు. ఇక్కడ బబులోను కల్దీయుల దేశస్థులను మీ కన్నుల ఎదుట సియోనులో చేసిన కీడంతటిని, అంటే శత్రువు అయినటువంటి అపవాది మనకి అనేక రకాలైన నష్టాలు, అనేక రకాలైనటువంటి అనారోగ్యాలు, అనేక రకాలైనటువంటి మానసిక ఒత్తిళ్ళు, అప్పుల భారాలు, మనకు తెలియకుండానే ఆర్థికమైనటువంటి ఆ యొక్క డిస్టర్బెన్స్, ఆ లాస్ అనేది అపవాది తీసుకువస్తూ ఉంటాడండి. కొంతమంది తెలియక షూరిటీస్ లేక కొన్ని రకాలైనటువంటి మీద పెట్టుబడులు పెట్టి నష్టపోవటం, ఆర్థికంగా మనల్ని కృంగదీయటానికి అపవాది ఏం చేస్తాడంటే మనుషుల్ని ఉపయోగిస్తూ ఆయా రకాలుగా నష్టాన్ని కలిగిస్తూ మనల్ని ఆర్థికంగా కృంగదీయటము, అనారోగ్యపరంగా కృంగదీయటము, లేదా మన పేరు, మనకున్నటువంటి మంచి పలుకుబడిని వ్యర్థం చేయటము, లేదా మన కుటుంబాల్లో డిస్టర్బెన్స్, సంఘాలలో డిస్టర్బెన్స్, రకరకాల కీడు, వాడు ఎన్నో రకాలైనటువంటి కీడు చేసి మనల్ని కృంగదీయటానికే వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అది మనుషుల యొక్క బలహీనతలను ఉపయోగించుకొని ఒక మంచిగా దేవునిలో ఎదుగుతున్నటువంటి సేవకులైన, కుటుంబాలైన, సంఘాలైన వాడు చెదరగొడుతూ మన కీడు చేస్తూ ఉంటాడు. అయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి ఇవన్నీ ఆయన చూసి ఉన్నాడు. అందుకంటున్నాడు, మీ కన్నుల ఎదుట సియోనులో చేసిన కీడంతటికి నేను వారికి ప్రతీకారము చేయుచున్నాను. నీకు జరిగినటువంటి కీడంతటికి, నీ కన్నుల ఎదుట సియోనులో చేసిన కీడంతటికి నేను వారికి ప్రతీకారము చేయుచున్నాను. నీకు జరిగినటువంటి కీడంతటిని బట్టి ఆయన ప్రతీకారము చేయనంట. నీ కీడంతటికి, నీకు వచ్చినటువంటి కీడంతటికి ఆయన ప్రతీకారం చేస్తాడని, ఆయనే ప్రతీకారం తీర్చుకుంటాడంటండి. నువ్వు తొందరపడవద్దు, దేవుని మీద ఆధారపడుకుని దేవుని యందు నమ్మిక ఉంచినట్లయితే నీకు జరిగినటువంటి కీడు కావచ్చు, నష్టం కావచ్చు, రకరకాలైనటువంటి పోరాటాలు కావచ్చు, ఏదైనా సరే దేవుడు ఈరోజు నీకు ఇస్తా. ఆ కీడు అనే ప్లేస్లో నీ సమస్యలన్నీ అప్లై చేసుకుందాం. నీ కీడంతటికి ఆయనే ప్రతీకారము చేయుచున్నాడు. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి దేవా, నీవు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ఈ లోకములో ఎన్నో రకాలైనటువంటి అయా నష్టాలు, కీడు అనుభవిస్తున్నటువంటి మా జీవితాల్లో మేమైతే ఏమి చేయలేము, కానీ ప్రభా నీవే ప్రతీకారము చేయుచున్నాను అని నీవిచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. యెహోషాపాతు తండ్రి నీ మీద ఆనుకొని ఉన్నప్పుడు ప్రభా, శత్రువు తీసుకొచ్చే ప్రతి కీడంతటి నువ్వు చెదరగొట్టిన దేవుడు అయ్యా, అశ్రు రంకెలను ఆపిన దేవుడు తండ్రి, గొల్యాతును పడగొట్టిన దేవుడు ప్రభా. ఈయన మా జీవితాల్లో తండ్రి మీరు మా ఎడల చూపిస్తున్న ఈ ప్రేమ కలిగిన వాక్కును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, కనపరుస్తున్నామయ్యా. ఆయా వివిధ రోగముల చేత పీడింపబడుతున్న వారికి విడుదల, అప్పుల భారాల్లో ఉన్న వారికి విడుదల తండ్రి, కుటుంబ కలహాల నుంచి విడుదల ప్రభా, విడిపోయిన కుటుంబాలను మీరు కట్టండి, గృహాలు లేని బిడ్డల గృహాలు దయచేయండి, భారతదేశంపై నీ అభిషేకం ఉంచండి, సేవకుల్ని మీరు ఆశీర్వదించండి, యవ్వనస్తులకు మారు మనసు రక్షణ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి 10th inter ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలకి మీరు తోడుగా ఉండండి ప్రభా. ఈ రోజు బర్త్డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం చుట్టూ కూడా నీ చల్లని చూపు ఉంచమని, మునుపటి కంటే అధికమైన పరిచర్య చేసే కృపను దయచేయమని, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండమని, ప్రయాణాల్లో ఉన్న బిడ్డలకు తోడుగా ఉండండి, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, రైతులకు, రకరకాల తండ్రి కాంట్రాక్ట్స్ చేస్తున్న బిడ్డలకు అందరికీ మీరు తోడుగా ఉండి మీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise the Lord.